బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పులిచెర్లలో శుక్రవారం ఉదయం ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక ప్రారంభమైంది. డ్వామా పీడి రవికుమార్ ప్రజావేదికలో పాల్గొన్నారు. ఎస్ఆర్పి కన్నారెడ్డి తనిఖీ వివరాలను వెల్లడించారు. మొట్టమొదటిసారిగా కల్లూరు అయ్యవాండ్లపల్లి గ్రామ పంచాయతీలో పనులు తనిఖీ వివరాలతో ప్రారంభించారు. జియో ట్యాగింగ్ చేయకపోతే ఎలా అని పీడి రవికుమార్ ఏఈ కృష్ణయ్యను ప్రశ్నించారు.
ఈ కార్యక్రమంలో ఆ డీటెయిల్ చదివించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం సంబంధించి మహాత్మా గాంధీ జాతీయ ఒకటి మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, ఆర్డబ్ల్యూఎస్ శాఖ, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి దాదాపుగా మనకి రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి పదహారు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఖర్చు చేయడం జరిగింది. ఆ నివేదికలను ఈనాటి ప్రజావేదికలో చదివించడం జరుగుతుంది. మొట్టమొదటిగా కల్లూరు గ్రామ పంచాయతీ అయ్యవారు అయ్యవార్ల పల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి నివేదికను శ్రీనివాస చదివినిపిస్తారు. సార్, ఈ ప్రజావేదికను ఉద్దేశించి ఎంపీడీఓ గారు కానీ అంబుడ్స్ పర్సన్ కానీ ఎవరైనా మాట్లాడేది మాట్లాడచ్చు. ఒకటి మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, ఆర్డబ్ల్యూఎస్ శాఖ, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి దాదాపుగా మనకి రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి పదహారు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఖర్చు చేయడం జరిగింది. ఆ నివేదికలను ఈనాటి ప్రజావేదికలో చదివించడం జరుగుతుంది. మొట్టమొదటిగా కల్లూరు గ్రామ పంచాయతీ అయ్యవారు అయ్యవార్ల పల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి నివేదికను శ్రీనివాస చదివినిపిస్తారు. సార్, ఈ ప్రజావేదికను ఉద్దేశించి ఎంపీడీఓ గారు కానీ అంబుడ్స్ పర్సన్ కానీ ఎవరైనా మాట్లాడేది మాట్లాడచ్చు.